RK గ్రూప్ అఫ్ కళాశాలల ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని నేషనల్ యూనిటీ డే కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్కే డిగ్రీ కళాశాలలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని డీఎస్పీ ఆఫీస్ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు ఆర్కే, ఎస్ఆర్కే, వీఆర్కే విద్యార్థులు కామారెడ్డి జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పూలమాలలు వేసి వారిని స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాలల సీఈఓ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ ఉక్కు మనిషి దేశ ప్రజల సంక్షేమం కోసం అనేక సాంఘిక ఉద్యమాలను చేపట్టడం జరిగిందని, భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన ఆవిష్కరించారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం ఉందని, యువత దేశ సమైక్యతను సమగ్రతను కాపాడడంలో ముందుండాలని, కలిసికట్టుగా ఉండి దేశ అభివృద్ధిలో అందరూ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో S C Rajaram, coordinator Dattatri, dean Naveen Kumar, principals Govardhan Reddy, Gangadhar, vice principals Lingam, Narsareddy, N S S, N C C cadets, అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అంకితం చేసుకుంటానని, వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని నేను గంభీర.
అందరం కూడా ఆ వ్యక్తి గురించి చదివి సో వారి అడుగుజాడల్లో నడిస్తే మనం కూడా దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మనం స్టూడెంట్స్ అందరం కూడా దేశభక్తులుగా ముందుకెళ్లాల్సిన అవ- అవసరం ఉంది. ఎందుకంటే మనందరం యూత్, రేపు పొద్దున ప్రపంచాన్ని లీడ్ చేసేది మనమే. ఈ సందర్భంగా rk college వేదికగా.
Sir, we have seen this is the one fiftieth birthday of Sardar Vallabhbhai Patel. What he has done to our, our nation as well as state. And we have to recognize him specially for our state, because without him, there was no chance of getting freedom for our state, that is Telangana. So we Telangana people must be very thankful to him. And on this occasion, I would, uh, give my respect or sincere.
ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినందుకు మరీ మరీ సంతోషం.
జయంతి సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ ఈ ర్యాలీ ఏకత అనేది నిర్వహించుకుంటున్నాం. ఆ దాని విషయంలో మా పోలీస్ ఆఫీ డిపార్ట్మెంట్ తరఫున మీకు అందరికీ నమస్కారాలు. ఈ ఈ విధంగానే ఏకతా దివస్ మరీ ఎన్నో జరుపుకోవాలని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
వన్ ఫిఫ్టీ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మార్నింగ్ నుండి వివిధ కార్యక్రమాలు చేపడుతూ RK degree and P G college మన సెమినార్ హాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వారు చేసిన సేవలు, వారి జాతికి అందించినటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ ఆఫ్ కామారెడ్డి అధ్యక్షుడు యాచం శంకర్ సార్ గారికి, R K degree and P G college principal Govardhan Reddy sir గారికి, ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి రాజారాం సార్ టౌన్ ఎస్ఐ గారికి, సుధాకర్ సార్ గారికి, R K group of institutions coordinator Dattatri sir గారికి, dean academic V R K degree and P G college principal Naveen sir గారికి, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ లింగం సార్ గారికి, ఎన్సిసి ఇన్ఛార్జ్ దినేష్ గారికి, vice principals Prabhakar sir, Ravi sir, press మిత్రుల ఎన్నో సంస్థానాలను ఏకం చేసి ఈ రోజు దేశాన్ని పటిష్టవంతంగా ముందుకు నడపడానికి కారణమయ్యారు. అదే రకంగా వీరి జన్మదినాన్ని పురస్కరించుకొని యూనిటీ డేగా, ఏక్తా దివాస్ గా ఈరోజు దేశం మొత్తం నడు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం R K degree and P G college N C C and N S S units విద్యార్థులందరి సమక్షంలో, ముఖ్యంగా సామాజిక సర్వీస్ లో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి రోటరీ క్లబ్ అన్నింటి సంయుక్తంగా ఈరోజు సక్సెస్ఫుల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు వస్తున్నాం. స్ఫూర్తితోటి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించుకుంటూ ఫ్యూచర్ లో మరింత మనం ఎదగడానికి కోసం R K degree and P G college student గా అన్ని రంగాల్లో ముందుండాలి. ఈ రోజు ఎన్సిసి బేస్ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సక్సెస్ఫుల్ గా పనిచేస్తూ ఈ కామారెడ్డి భద్రత కోసం ప్రతి ఒక్కరికి సపోర్ట్ కోసం ముందుకు రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజే టూ కే రన్ లో భాగంగానే ఎస్పీ సార్ సమక్షంలో టోటల్ డిపార్ట్మెంట్ తోటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే రకంగా అమర వీరుల వారోత్సవాల్లో భాగంగా ట్వంటీ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు వివిధ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వచ్చారు. దాంట్లో మనం కూడా మాక్సిమం విద్యార్థులుగా, సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళుగా అనేక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యాం. వాళ్ళు పోలీస్ డ్యూటీ చేస్తూ అమరులమైన అందరికి కూడా మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే తరహాలో విద్యారంగం అన్ని విషయాల్లో డిపార్ట్మెంట్ తన వంతు బాధ్యతగా చేస్తూ వస్తుంది. కాబట్టి మనం కూడా మన పరిధి పరిసరాల్లో ఎక్కడైనా మనం ఐడెంటిఫై చేయగలిగితే వాటన్నింటినీ పోలీస్ దృష్టికి తీసుకొస్తూ మన ఏరియాలో మంచి కోసం మనమందరం ఐక్యంగా